ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, వైసీపీ ఎమ్మెల్యేకు వడదెబ్బ, పరిస్థితి విషమం. వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ప్రచారంలో భాగంగా వైసీపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు అయితే కనుక చాలా ప్రాంతాల్లో ప్రచారం అయితే చేస్తున్నారు. అందులో భాగంగా ఒక వైసీపీ ఎమ్మెల్యేకి అయితే వడదెబ్బ తగిలిందంటున్నారు. దానికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నికల ప్రచారం జోరందుకుంది. నాయకులు ఎండను సైతం లెక్క చేయకుండా తమ తమ నియోజకవర్గాల్లో ముమ్మరంగా గడప గడపకు కూడా ప్రచారం చేస్తూ ముందుకు వెళ్తున్నారు. ఆయా పార్టీల అభ్యర్థులు ఉదయం అల్పాహారం తీసుకుందే మొదలు మధ్యాహ్నం, రాత్రి భోజనాలను కూడా ఎక్కడో ఒక చోట కానిచ్చేస్తున్నారు. అర్ధరాత్రి వరకు ప్రచారం నిర్వహించి ఇంటికి చేరుకుంటున్నారు. ఈ క్రమంలోని వాళ్ళ కైకలూరు వైసీపీ అభ్యర్థి దూలం నాగేశ్వరరావు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. నిన్న నియోజకవర్గంలో ప్రచారం నిర్వహించిన ఆయనకు వడదెబ్బ తగిలిందని కుటుంబ సభ్యులు తెలిపారు. ఈ మేరకు ఆయన మెరుగైన వైద్యం కోసం 108 అంబులెన్స్లో విజయవాడకు తరలించినట్లుగా తెలుస్తోంది. కైకలూరు వైసీపీ అభ్యర్థి దూలం నాగేశ్వరరావు అయితే కనుక ఈ ప్రచార కార్యక్రమంలో అయితే కనుక తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఆయనకైతే వడదెబ్బ తగిలిందని చెప్తున్నారు. మరింత మెరుగైన వైద్యం కోసం విజయవాడకు తరలించినట్లుగా చెప్తూ ఉన్నారు.